33 సార్లు పఠిస్తే చాలు, ఎంతటి కోరికైనా గంటలో తీరిపోతుంది. నో పూజ, నో నైవేద్యం, 2 గంటల్లో ఉద్యోగం తెచ్చిపెట్టిన మాట. ఈరోజు వీడియో ఏంటి అంటే, గనుక ఈ మాటను 33 సార్లు చెబితే చాలు, మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఎంత పెద్ద కోరిక అయినా సరే వెంటనే తీరిపోతుంది. అద్భుతాలకే అద్భుతాన్ని చేసే మాట, ఒక్క మాట, ఒక్క మంత్రం అని చెప్పొచ్చు. అదేంటి అంటే, హనుమానికి సంబంధించినటువంటి ఒక మాట కేవలం 33 సార్లు చెప్పుకుంటే చాలు, మీరు కోరింది మీకు నెరవేరుతుంది. మీరు కోరింది మీ ముందు ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మాకు తెలిసిన వాళ్లకి ఉద్యోగం పోయింది, 2 గంటల్లోనే మళ్లీ తిరిగి తెప్పించిన మంత్రం ఈ మంత్రం అని చెప్పొచ్చు. హనుమాన్ అంటేనే మనకు తెలుసు ఎంత శక్తివంతమైన దేవుడో అని. అలాంటి హనుమాన్కి సంబంధించినటువంటి ఈ మాట, ఈ మంత్రాన్ని చెప్పుకుంటే సాక్షాత్తు హనుమంతుల వారే వచ్చి మన కష్టాలన్నింటిని కూడా దూరం చేస్తారు. అద్భుతాలకి అద్భుతాలను చేసి చూపిస్తారు. మన జీవితంలో మరి అంతటి అద్భుతమైన ఆ మాట ఏంటి? అంత శక్తివంతమైన ఆ మంత్రం ఏంటి? ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి? దానికి పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే 7 రోజుల క్రితం మాకు ఒక పెద్దావిడ మెసేజ్ చేశారు. గురువుగారు, మా కుటుంబమైతే ఎంత చిన్నాభిన్నం అయిపోయింది అంటే మానసిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతత లేదు, గొడవలు, చికాకులు, చిరాకులు. మా ఇల్లు చూస్తే నాకే ఒక్కసారి భయమేసింది. ఏంటి నా సంసారం ఇలా అయిపోయింది, నా ఫ్యామిలీ ఏంటి ఇలా అయిపోయింది అని మాకు ఏమైనా పరిష్కారం ఉంటే అంటే చెప్పండి గురువుగారు అంటూ మెసేజ్ చేశారు. ఆ పెద్దావిడకి మేము చెప్పిన ఒక మాట ఏంటి అంటే, ప్రతిరోజు 33 సార్లు మేము చెప్పిన ఈ మంత్రాన్ని పఠించండి అని, తద్వారా మీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పాము. మేము చెప్పినట్టుగానే ఆమె చేసింది. మీరు చెప్పిన మంత్రం క్రమం తప్పకుండా 6 రోజులు చేశాను. తద్వారా మా కుటుంబం, మా నా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంది. అంటే చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయ్యాయి. నిజంగా గురూజీకి చాలా thanks అని మళ్లీ 6 రోజుల తర్వాత ఆమె మెసేజ్ చేశారు.
కాబట్టి మీరు కూడా ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో, కష్టతర పరిస్థితుల్లో ఉన్నారు, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, చేతిలో ఉన్న అవకాశాలు, డబ్బులు, ఉద్యోగాన్ని అన్నింటిని చేజార్చుకుని దిక్కుతోచని అయోమయంలో ఉన్నారు, ఏం చేయాలో తెలియడం లేదు, ఎటు పోవాలో తెలియడం లేదు. అలాంటి సమయంలో మీరు గనక ఈ మంత్రాన్ని మనసులోనే ఒక 33 సార్లు చెప్పుకుంటే చాలు, మీరు ఏదైతే కోల్పోయారో అది మీకు తిరిగి వస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది మీ ముందు ఉంటుంది. అంతటి అద్భుతమైన మంత్రం ఇది. అలాగే మాకు తెలిసిన వారు ఎంతో కాలంగా చేస్తున్న ఉద్యోగం అన్నది సడన్గా పోయింది. అంటే ఉద్యోగంలో నుండి తీసేశారు. ఏం చేయాలో వాళ్లకి అర్థం కాలేదు. మేము చెప్పినట్టుగా ఈ మంత్రాన్ని 33 సార్లు చెప్పుకున్నారు. 33 సార్లు మనసులోనే ధ్యానం చేసుకున్నారు. ఇలా చేసుకున్నాక కేవలం 2 గంటల్లోనే పోయిన ఉద్యోగం మళ్లీ వాళ్లకి వచ్చింది. కంపెనీ వాళ్ళు కాల్ చేసి, సారీ అండి, ఏదో మిస్ అయ్యింది, ఎక్కడో ఏదో తేడా జరిగింది, మీరు మళ్లీ వచ్చి ఉద్యోగంలో మీ జాబ్లో మీరు జాయిన్ అవ్వచ్చు అంటూ వాళ్లంతటా వాళ్లే కాల్ చేసి చెప్పారు. అంతటి పవర్ఫుల్ అయినటువంటి మాట. ఈ మాట వారే మాతో స్వయంగా ఈ విషయం గురించి చెప్పారు. అప్పుడు మేము ఈ మంత్రాన్ని మీ అందరికీ షేర్ చేస్తే చాలామందికి యూస్ అవుతుంది అని అనిపించింది. అందుకే మేము ఈరోజు మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. ఇక మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎంత కష్టతరమైన పరిస్థితులు ఉన్నా వాటి నుండి బయట పడవేసేటటువంటి మంత్రం. ఈ మంత్రం మీరు మనసులోనే చెప్పుకున్నారు అంటే ఆ పరిస్థితి నుంచి ఎలాగైనా బయట పడవేస్తారు. హనుమాన్, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, పోయిన ఉద్యోగం తిరిగి రప్పించుకోవాలని చూస్తున్నారు, సంతానం కోసం చూస్తున్నారు, మంచి అబ్బాయి కాని అమ్మాయి కాని వారితో పెళ్లి సంబంధం కోసం చూస్తున్నారు, పెళ్లి జరగాలని చూస్తున్నారు, వివాహంలో ఆటంకాలు ఉన్నా తొలగించుకోవాలి అన్నా, లేదా చేస్తున్న పనిలో ఏదైనా ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతున్నా, చేస్తున్న పనిలో సక్సెస్ రావాలన్నా, వ్యాపారంలో లాభాలు రావాలి అన్నా, కొత్తగా వ్యాపారం పెట్టుకోవాలి అన్నా కూడా, మీరు కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా, ఇలా మీకున్న ప్రతి ఒక్క కోరిక, లేదంటే చెప్పుకోలేని బాధలు, సమస్యలు ఉన్నా ఆ బాధలతో ఎంతో సఫర్ అవుతూ ఉంటారు. కొన్నిసార్లు ఎవరికీ చెప్పుకోలేక విలవిలలాడిపోతూ ఉంటారు. అలాంటి కష్టంలో నుంచి బయటపడేయాలన్నా, మీకున్న కోరికలు అన్నింటిని కూడా తీర్చేయాలి అన్నా కూడా ఎంతో శక్తివంతంగా ఈ మాట పనిచేస్తుంది. ఇంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ మాట హనుమాన్కి సంబంధించిన ఒక మంత్రం. అంతేకాదు, ఆర్థిక సమస్యలను అతి శీఘ్రంగా దూరం చేస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయట పడవేస్తుంది. చాలామంది జీవితాల్లో ఒక మార్గాన్ని నిర్దేశించింది. వాళ్ల జీవితాలను నిలబెట్టినటువంటి మంత్రం కూడా.
మీరు చక్కగా స్నానం చేశాక ఆంజనేయ స్వామి ఫోటో కాని శ్రీరాముల వారి ఫోటో కాని ముందు ఉంచుకుని అక్కడ దీపారాధన చేశాక ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక హనుమాన్కి సంబంధించినటువంటి ఒక మంత్రం కాబట్టి కొంచెం నియమ నిష్టలతో చేస్తే ఇంకా చాలా అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ మంత్రం పంచముఖ హనుమాన్కి సంబంధించినటువంటి మంత్రం. ఎంతో శక్తివంతమైనది, సులభమైనది. చిన్నపిల్లలు కూడా చెప్పుకునే అంత సులభంగా ఉంటుంది. ఈ మంత్రం హనుమంతుల వారు మన జీవితంలోని ప్రతి అడ్డంకుల్ని, ఇబ్బందుల్ని, శత్రువుల్ని, మానసిక సమస్యల్ని ఇలా అన్నింటిని కూడా దూరం చేసి అలాగే మనం ఎదుర్కొనేటువంటి మానసిక శక్తిని, మనోధైర్యాన్ని మనకు అందజేస్తారు. మన హనుమాన్ జీ అలా మనల్ని ప్రేరేపిస్తారు. ఏదైనా ధైర్యంగా ఎదుర్కోగలిగేలాగా మనల్ని ప్రేరేపిస్తారు. అంతటి శక్తివంతమైన పంచముఖి హనుమాన్ మంత్రం ఇది. ఈ మంత్రం ఏదైతే ఉందో అది బయటకి చెప్పకూడదు. కాబట్టి నేను కూడా ఇక్కడ పైకి చెప్పడం లేదు. ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ సంగీతం మంత్రం మీరు కూడా లోపలనే చెప్పుకోండి, మనసులో అని చెప్పుకోండి, బయటకు చెప్పకండి. బయటకు ఈ మంత్రాన్ని అస్సలు పలకకూడదు. అలాగే మనకు ఏ కష్టం రానివ్వరు. మనం ఏం కోరుకున్నా న్యాయబద్ధమైన కోరికలన్నీ నెరవేరుస్తారు. ఈ మంత్రం ఎంత శక్తివంతమైనది అంటే ఈ మంత్రాన్ని అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు 33 సార్లు పలకండి. వెంటనే మీరు కోరింది నెరవేరుతుంది. మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు ఈ మంత్రాన్ని 33 సార్లు మనసులో జపిస్తూ ఉంటే మీకు ఎక్కడ లేని శక్తి వస్తుంది. హనుమాన్ మనకు ఒక రక్షణ కవచంలా ఉంటారు. కానీ ఈ మంత్రాన్ని కొంచెం నియమ నిష్టలతో చెప్పాలి. పైకి అస్సలు చెప్పకూడదు. అంటే బహిర్గతంగా అస్సలు పలకూడదు. ఇది మనసులోనే మననం చేసుకునే మంత్రం. మననం అంటే లోపల నాలుక కూడా కదలకుండా మనసులోనే చెప్పుకునేటువంటి మాట మంత్రం. అలాంటి మంత్రాలకి కొన్ని కోట్ల శక్తి అధికంగా ఉంటుంది. అందుకే పూర్వం మునులు ఋషులు కూడా మనసులోనే చెప్పుకునేవారు. అందుకే వారు ఏది మాట్లాడినా కూడా జరిగేది. వాళ్లకి ఎంతో శక్తి అనేది వచ్చేది. అంత శక్తివంతంగా జరుగుతాయి కాబట్టి మంత్రం అనేది గాలిలో కలిసిపోకుండా మంత్రం ఎప్పుడు కూడా మనసులోనే చెప్పుకుంటే ఆ మంత్రానికి శక్తి ఎక్కువ. ఆ మంత్రం యొక్క శక్తి మనలోనే ఉండాలి. ప్రతిరోజు జపిస్తే ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని హనుమాన్ మనకు ప్రసాదిస్తారు. దీనికోసం ఎటువంటి పూజ అవసరం లేదు. ఎటువంటి నైవేద్యం కూడా అవసరం లేదు.
మీకు కావాల్సింది భక్తి మరియు నమ్మకం మాత్రమే. మీ మనసులో ఈ మంత్రం చెప్పుకుంటే చాలు. హనుమాన్ ఆలయానికి వెళ్ళి మనం ఏదైనా కోరుకున్నా, మన బాధో కష్టం చెప్పుకున్నప్పుడు ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చో ఏమో, కాని మనకు శీఘ్రంగా ఫలితాలు రావాలి అని అంటే గనుక హనుమాన్ ముందు నిలబడి శ్రీరామనామ జపం చేస్తే వెంటనే శీఘ్ర ఫలితాలు వస్తాయి. నా శ్రీరామచంద్రుడిని కొలుస్తున్నారు, వీరికి త్వరగా కోరికలు తీర్చాలి అని వెంటనే మన కోరికలను తీర్చేస్తారు హనుమాన్. అలాగే హనుమాన్కి సింధురం అంటే చాలా ఇష్టం. కాబట్టి తమలపాకు మీద శ్రీరామ అని సింధురంతో రాసి ఆంజనేయ స్వామి గుడిలో సమర్పిస్తే మీకున్న సకల దోషాలు తొలగిపోతాయి, మీ దరిద్రాలన్నీ తొలగిపోతాయి, మీ కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఈ మాట, ఈ మంత్రం ఏదైతే ఉందో దాన్ని మీరు అత్యవసర పరిస్థితుల్లో 33 సార్లు జపించండి. అవి కొంచెం చిన్న చితక కోరికలు అయితే వెంటనే తీరిపోతాయి. లేదా చాలా పెద్ద కోరిక అన్నప్పుడు మీరు మొదలుపెట్టిన ఆ క్షణం నుంచి, ఆ గంట నుంచి మొదలుకొని 41 రోజుల్లో ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక జరిగి తీరుతుంది. మీరు ఈ 41 రోజులు రోజుకి 33 సార్లు చొప్పున ఈ మంత్రాన్ని మనసులోనే జపించుకున్నారు అంటే ఎంతటి కోరిక అయినా సరే తీరుతుంది, ఎంతటి కష్టమైనా కూడా తీరిపోతుంది. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్స్లో ఉన్నప్పుడు ఈ పరిహారం చేయకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే హనుమాన్కి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం ఇది. కాబట్టి మీరు దీనిని స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచి 41 రోజులలోపే నిజంగా అద్భుతంగా చూస్తారు. ఆ తర్వాత మీరే మాకు చెబుతారు ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేసింది అని. ఎందుకంటే రియల్గా మాకు తెలిసిన వాళ్ల లైఫ్లో వారు కోరుకున్న కోరికలు నెరవేరాయి. కాబట్టి మేము ఇంత నమ్మకంగా మీకు చెప్పగలుగుతున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.